జ్యేష్ఠమాసము బహుళ ఏకాదశి అండి. రేపు మనకు ఏకాదశి ఉంది మరియు ఎల్లుండి ద్వాదశి. రేపు శనివారము జ్యేష్ఠ బహుళ ఏకాదశి సందర్భంగా దాని యొక్క వ్రత కథను, పూజా విధానాన్ని మనము ఈ వీడియోలో తెలుసుకుందాం. అయితే మొత్తము ఏకాదశి వ్రతము నియమంలో మనకు వ్రతకథ వినడము అనేది చాలా ముఖ్యమైనది. కాబట్టి అందరూ తప్పకుండా వినండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుంటే సబ్స్క్రైబ్ చేయండి. ఓం నమో నారాయణాయ, శ్రీమతే రామానుజాయ నమః. శ్రీమన్నారాయణ చరణౌ శరణం ప్రపద్యే. అస్మద్గురుభ్యో నమః. అందరికీ నమస్కారం అండి. మనకు పరమ పవిత్రమైన జ్యేష్ఠమాసంలో బహుళ ఏకాదశి అంటే కృష్ణపక్షంలో వచ్చే ఏకాదశి రేపు శనివారం రోజు. అయితే ప్రతిసారి కూడా మనం చెప్పుకుంటాము, ఏకాదశి అంటే ఉపవాసం చేయడము, సూర్యోదయానికి నిద్రలేవడము, చక్కగా సూర్యుడికి నమస్కారం చేసుకోవడము, అర్ఘ్యం ఇవ్వడము, తులసి చెట్టు దగ్గర దీపాన్ని వెలిగించడము, మరి లక్ష్మీనారాయణలకు పూజించుకోవడము, మరియు విష్ణు సహస్రనామాన్ని పారాయణం చేయడము, విష్ణు దేవాలయానికి వెళ్ళి చక్కగా 11 ప్రదక్షిణాలు చేసి నమస్కరించుకోవడము, మరియు ఈ పురాణ కథ వ్రత కథను వినడము, మరియు నామస్మరణ ఓం నమో భగవతే వాసుదేవాయ అనే మంత్రాన్ని జపించడము, జాగరణ చేయడము, మరియు బ్రహ్మచర్యాన్ని పాటించడము, మరి ద్వాదశి పారణ చేయడం. తెల్లవారి ద్వాదశి గడియలలో మనము భగవంతుడికి అర్చించుకొని, విష్ణునికి పూజించుకొని, ఒక బ్రాహ్మడికి భోజనం పెట్టడము, లేకుంటే స్వయం పాకాన్ని దక్షిణ సహితంగా సమర్పించుకొని నమస్కరించుకున్న తర్వాత భగవత్ ప్రసాదాన్ని స్వీకరించి పారణ చేయడం. ఇవి మనము ఏకాదశి రోజు పాటించే నియమాలు. ఇవి ప్రతిసారి మనం చెప్పుకుంటాము, ఈసారి కూడా అంతే. అయితే ఈసారి ఈ ఏకాదశి మనము తెలిసి తెలియక చేసిన పాపాలను తొలగించడమే కాకుండా జన్మాంతరాలలో చేసిన పాపాలను కూడా నశింపజేస్తుంది. అదేవిధంగా మనకు ఉన్న ఆరోగ్య సమస్యలు ఉంటే ఈ వ్రత ఫలితం వల్ల మనకు ఆరోగ్య సమస్యల నుండి విముక్తి కలుగుతుంది అని మనకు బ్రహ్మాండ పురాణము మరియు పద్మ పురాణంలో తెలియజేయబడింది.
కాబట్టి ఇవి మనము దృష్టిలో ఉంచుకొని ఆచరిద్దాం. అదేవిధంగా ఇప్పుడు వ్రత కథను తెలుసుకుందాం. ఎప్పుడూ చెప్పినట్టే ధర్మరాజు శ్రీకృష్ణుణ్ణి అడుగుతూ ఉన్నాడు, వాసుదేవ, జ్యేష్ఠ మాసంలో కృష్ణపక్షంలో వచ్చే ఏకాదశిని ఏమంటారు? నాయందు దయ ఉంచి దాని యొక్క మహత్యాన్ని తెలియజేయము అని అడుగుతూ ఉన్నాడు. అప్పుడు శ్రీకృష్ణుడు ఈ విధంగా చెప్తున్నాడు ధర్మరాజుతోని, ఓ నృపశ్రేష్ఠ, జ్యేష్ఠ మాసము కృష్ణపక్షంలో వచ్చే ఏకాదశిని యోగిని ఏకాదశి అంటారు. ఇది ఎటువంటిది అంటే మన సమస్త పాపాలను, ఎంత పెద్ద పాపములనైనా పోగొట్టగలదు ఈ ఏకాదశి వ్రతము చేయుట వల్ల. ఇది సంసార సాగరంలో మునిగితేలుతున్న మానవులకు ఒక నౌక వంటిది. సంసార సాగరాన్ని దాటడానికి ఉపయోగపడే నౌక వంటిది. కాబట్టి ఈ వ్రతాన్ని చేయడం వల్ల ఈ సంసారం ఈతి బాధల నుండి విముక్తి పొందుతారు, ఎటువంటి జన్మాంతర పాపాలైనా తొలగిపోతాయి అని తెలియజేస్తూ దాని మహాత్యానికి సంబంధించిన కథను ఈ విధంగా తెలియజేస్తూ ఉన్నారు శ్రీకృష్ణ భగవానుడు ధర్మరాజుతోని. పూర్వం అలకాపురిలో రాజు, అలకాపురికి రాజు కుబేరుడు. అయితే ఆ కుబేరుడు ఆయన చాలా గొప్ప శివభక్తుడు. ఆయనకు హేమమాలి అనే ఒక యక్షుడు ఉన్నాడు, ఆ సేవకుడు. ఆయన ఏం చేసేవాడంటే రోజు శివ పూజకు పూలను సమకూర్చుకొని మాలలు కట్టి తెచ్చి ఇచ్చేవాడనమాట. అయితే ఆ హేమమాలి భార్య పేరు విశాలాక్షి. అయితే ఒకరోజు ఏమైంది, ఈ విధంగా కుబేరునికి పూలు తెచ్చే సమయం అయింది, పూజ చేసే సమయం ఆసన్నమవుతుంది. అయినప్పటికీ హేమమాలి రాలేదు. ఎందుకు రాలేదు అంటే ఒకరోజు మానస సరోవరం నుండి పూలు తెచ్చి తన ఇంటిలోనే ఉండిపోయిండు ఆయన. పూలు మానస సరోవరం నుంచి తీసుకున్నాడు కానీ ఇంటికి వెళ్ళిండు, అక్కడే ఉండిపోయిండు అనమాట. అయితే ఈ విశాలాక్షి హేమమాలి కామపాశం వల్ల బద్ధుడై భార్య అందు ఆసక్తి కలిగి ఇంటి దగ్గర ఉండిపోయిండు. ఆయన పూలు తీసుకొచ్చి ఇవ్వడం అనేది మర్చిపోయిండు అనమాట.
ఇట్లా కుబేరుడు శివపూజ చేయడానికని ఎదురు చూసి ఎదురు చూసి మధ్యాహ్నం వరకు కూడా హేమమాలి రాకపోవడంతో ఆయన ఏం చేసిండు, పూజా సమయం మించిపోయిందని చాలా కోపగించి ఆ కుబేరుడు తన ఒక సేవకుని పిలిచి ఆ దురాత్ముడైన హేమమాలి ఎందుకు రాలేదు, ఎందుకు పూలు తీసుకురాలేదో తెలుసుకురమ్మని పంపించాడట. అప్పుడు ఆయన ఆ సేవకుడు వెళ్ళి వచ్చి ఈ విధంగా చెప్తూ ఉన్నాడు కుబేరుడితోని, ఓ రాజా, వాడు తన భార్య యందు అనురాగంతో ఇంటిలోనే ఉన్నాడు, శృంగారంలో మునిగిపోయి పూలు తేవడం అన్నది మర్చిపోయాడు అని ఉన్న విషయము కుబేరుడికి తెలియజేసిండట. అప్పుడు ఆ మాటలు విన్న కుబేరుడు హేమమాలిని పిలిపించాడు. వాడు వచ్చి కుబేరుని ఎదురుగా నిలబడ్డాడు. వాణ్ణి చూసి కుబేరుడికి ఇంకా కోపం ఆగలేదు. ఓ పాపి, ఓ దుష్టుడా, ఓ దురాచారుడా, నీవు భగవానుని హేళన చేసినావు. అందువల్ల కుష్ఠిరోగువై నీవు భార్యావియోగంతో ఈ స్థానాన్ని వదిలి వేరొక చోటికి వెళ్ళిపో అని శపించాడనమాట. అట్లా ఈ కుబేరుని శాప ప్రభావం వల్ల వాడి శరీరం అంతా కూడా కుష్ఠవ్యాధి వ్యాపించింది. కానీ శివపూజ మహిమ వల్ల ఆయనకి ఆ స్మరణ శక్తి మాత్రము తగ్గిపోలేదన్నమాట. స్మరణ ఉంది, కాకపోతే శరీరము కుష్ఠవ్యాధి వ్యాపించింది. మరి తదనంతరం వాడు ఏం చేయాలి, దిక్కుతోచలేదు. ఆ జాగా వదిలిపెట్టి పొమ్మన్నాడు కదా అలకాపూర్ నుండి ఆయన మేరు పర్వత శిఖరానికి వెళ్ళిపోయిండట. వెళ్ళిపోయి అక్కడ చూస్తూ ఉండగా మార్కండేయ ముని దర్శనం కలిగింది వీడి భాగ్యవశన్న. అప్పుడు ఆ మార్కండేయ మహర్షిని చూసి భయంతో కంపిస్తూ ఆయన దగ్గరికి వెళ్ళి నమస్కరించాడు. అప్పుడు ఆ మార్కండేయ మహర్షి, నీకు ఈ రోగం ఎలా వచ్చింది అని ప్రశ్నించాడట. అప్పుడు హేమమాలి యక్షుడు ఈ విధంగా చెప్పిండు, మునివర్య, నేను కుబేరుని యొక్క అనుచరుణ్ణి. ప్రతిరోజు మానస సరోవరం నుండి పూలం తెచ్చి శివపూజకు కుబేరునికి అందించేవాడను. కానీ ఒకరోజు భార్యా వ్యామోహంలో పడి నాకు కాలము తెలియలేదు. అందుకు ఆ రాజాదిరాజైన కుబేరుడు కోపగించి నాకు శాపమిచ్చాడు. అప్పటి నుండి నేను నా భార్య పిల్లలకు దూరమై ఈ రోగంతో తిరుగుతున్నాను.
అని నమస్కరించి, మునులు ఎప్పుడూ కూడా పరోపకారం గురించి ఆలోచిస్తారు కదా, కాబట్టి నాకు తరుణోపాయాన్ని ఉపదేశించండి అని వేడుకున్నాడట. అప్పుడు ఆ మార్కండేయుడు జాలిపడి, నీవు నిజం పలికావు కాబట్టి నీకు కళ్యాణప్రదమైన ఒక వ్రతం గురించి ఉపదేశిస్తాను, నువ్వు ఏమీ దిగులు చెందకు. ఈ జ్యేష్ఠ మాసము కృష్ణపక్ష ఏకాదశి నాడు విధిపూర్వకంగా ఏకాదశి వ్రతము చేయి, తప్పకుండా నీ కుష్ఠరోగము తొలగిపోతుంది అని తెలియజేసిండు అనమాట. అట్లా ఈ యక్షుడు ఆ మార్కండేయ మహర్షి చెప్పిన ఉపదేశం ప్రకారము ఆ హేమమాలి ఈ యోగిని ఏకాదశి వ్రతాన్ని చేసి కుష్ఠరోగాన్ని నుండి విముక్తుడైండు. తన భార్యతో సుఖంగా కాలం గడిపాడనమాట. తన భార్య పిల్లలను చేరుకొని సుఖంగా వర్ధిల్లిండు. అందుచేత ఏమంటున్నారంటే కృష్ణ భగవానుడు, ధర్మరాజా, ఈ యోగిని ఏకాదశి వ్రతము ఎటువంటి పుణ్యాన్ని కలగజేస్తుంది అంటే 28 బ్రాహ్మణులకు భోజనము పెట్టిన ఎంతటి పుణ్యం కలుగుతుందో అటువంటి పుణ్యం లభిస్తుంది. ఈ కథను చదువుట వల్ల వినుట వల్ల మానవులకు అన్ని పాపాలు నశించి అనారోగ్య సమస్యలను నుండి విముక్తి కలుగుతుంది అని ఆ కృష్ణ భగవానుడు ధర్మరాజుకు ఉపదేశించాడు. ఇది ఈ ఏకాదశి వ్రతకథ. అందరూ కూడా చక్కగా ఆ విష్ణుమూర్తికి నమస్కరించుకొని చేతిలో అక్షంతలు తీసుకొని ఈ కథను విని తర్వాత ఈ అక్షంతలను ఆ విష్ణు పాదాల వద్ద ఉంచి మరియు కొన్ని అక్షంతలు తీసుకొని నెత్తి మీద వేసుకోండి. మీ ఇంట్లో పెద్దవాళ్ళు ఉంటే వాళ్ళ చేత వేయించుకోండి, వాళ్ళకు నమస్కరించి. ఆ విధంగా చేయడం వల్ల మనకు ఏకాదశి వ్రత ఫలితాన్ని మనము పొందుతాము, ఆ పుణ్యాన్ని పొందుతాము అని మనకు పురాణాలు తెలియజేస్తున్నాయి. స్వయంగా కృష్ణ భగవానుడు తెలియజేసిండు కాబట్టి అందరూ చక్కగా ఆ విధంగా చెయ్యండి. ఆ కృష్ణ భగవానుని యొక్క అనుగ్రహాన్ని పొందండి. స్వస్తి. జై శ్రీమన్నారాయణ. సర్వం శ్రీకృష్ణ చరణారవిందార్పణమస్తు.